వరాలు, అనేక వరాలు ఉన్నాయి, అవునా? ఈ రోజున క్రైస్తవ్యంలో చాలా వరాలు ఉన్నాయి. స్వస్థత వరం ఉంది, దర్శనాల వరం ఉంది, భాషా వరం ఉంది, వాక్శక్తి వరం ఉంది, ప్రార్థన చేసే వరం ఉంది, అవునా? అయితే చాలా మంది ఏమనుకుంటారంటే స్వస్థత వరం నాకు దేవుడిచ్చేస్తే అది చాలా గొప్పది, చాలా పెద్దది అని అనుకుంటా ఉంటారు. కానీ దైవజనులు దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? ఈ స్వస్థత వరము అనేటువంటిది చాలా చిన్నది అని అన్నారు. అదేంటి? చాలా మంది వచ్చినప్పుడు చేయి పెడితే స్వస్థత వచ్చేస్తుంది, చాలా మంది బాగుపడి వెళ్ళిపోతున్నారు కదా, కొంతమంది దూరం నుంచే మరి నీ పలానా జబ్బు తగ్గిపోద్ది అని అంటే గనక యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరుస్తున్నారు కదా, ఇంతకన్నా గొప్ప వరం వరాలలో ఏమైనా ఉన్నదా అని అనుకుని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ అది పొరపాటు. అయ్యగారు చెప్పినటువంటి ఒక చక్కటి మాట ఏంటంటే, నేను చేతులుంచితే ప్రార్థన చేసి నా యొక్క కుడి హస్తము వేయగా వారి తల మీద వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి రావాలి. చేతులుంచగా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చుట, ఇది చాలా గొప్ప వరం అన్నారు. ఇది అసలైన పెద్ద వరం అని అన్నారండి. ఇప్పుడు చెప్పండి, ఈ రోజున ఎంతమంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి వారిలోనికి రావడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది దేవుణ్ణి ఆహ్వానిస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించాలి అనేటువంటి విషయంలో ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. దైవాత్మ నాలోనికి రా. ఇప్పుడు వాక్యము వివరించనై ఉన్నారు అయ్యగారు. ఈ వాక్యము నేను వినాలి అనంటే నా హృదయము తెరవబడాలి, నా మనస్సు నా ఆత్మ నీ ఆత్మతో నింపబడాలి. పరధ్యానములో వినడానికి కాదు కూర్చొనేది. దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉంటే దేవుని యొక్క వాక్యం మనకి ఎలా అర్థమవుతుంది అని అంటే కనుక మనలో ఆయన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడే కదా. నాలో ఉన్నది నీ ఆత్మ, నాలో ప్రవహించు నీ రక్తం, నాలో ఉన్నది నీ ఆత్మ, నాలో ప్రవహించు నీ రక్తం, నా దేహములో నీ దేహము ఇమిడి ఉన్నది ఆశ్చర్యముగా, నా దేహములో నీ దేహము ఇమిడి ఉన్నది ఆశ్చర్యముగా. ఏమన్నారు? నాలో ఉన్నది నీ ఆత్మ, నాలో ప్రవహించేది ఎవరి రక్తం? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తమే కదా. దేహములో నీ దేహం ఇమిడి ఉన్నది. కాబట్టి దైవాత్మారా నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో కూడా నిండి ఉండాలి అని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు పాస్టర్ గారే కాదు ప్రార్థన చేసేది. ఏమని ప్రార్థన చేస్తారు చెప్పండి? అయ్యా, నా నోటి మాటలు కాకుండా, నా సొంత మాటలు కాకుండా ఆత్మీయ రీతిగా నీవే నాతో పలుకు, నేను నీకు బోరని, నన్ను నీవు బోరగా వాడుకో, నా సొంత మాటలు రానివ్వద్దు, నీ ఆత్మ సంబంధమైన మాటలని నీ బిడ్డలకు నాకు అందించు అని ప్రార్థన చేస్తారు కదా. మరి విశ్వాసులు ఆ సమయంలో కళ్ళు మూసుకొని ఉండాలా? కళ్ళు మూసుకొని కాదు, వారు కూడా ప్రార్థన చేయాలి. ఏంటంటే, అయ్యా నీవు నాతో మాట్లాడనై ఉన్నావు గనుక నా హృదయము తెరువు నాయనా, నాతో మాట్లాడు స్వయంగా, నన్ను దర్శించు ప్రభువా మాటలతోటి అని ప్రార్థన చేసుకోవాలి. ఎంతమంది ప్రార్థన చేసుకున్నాం? అలాగా చేసుకోవాలి.